Bhagyanagaram బోనాల ఉత్సవాలకు ముస్తాబయ్యింది. నెల రోజుల పాటు ఎటు చూసినా సందడి కనిపిస్తుంది. తెలంగాణ ప్రజలు జరుపుకునే అతి పెద్ద ఉత్సవాల్లో బోనాలకు ప్రత్యేక స్థానం ఉంది. నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అమావాస్య తర్వాత వచ్చే గురువారం కానీ ఆదివారం కానీ ఈ ఉత్సవాలు మొదలవుతాయి. ఈసారి ఆషాఢంలో అమావాస్య శనివారం రావడంతో ఆదివారం నుంచి బోనాల ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఈ నేపథ్యంలో పోతురాజుల విన్యాసాలు, డప్పు చప్పులలో నగరంలోని ఆలయాల్లో ఆధ్యాత్మికత వెలువరిస్తుంది.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.